Hi friends, welcome to my channel Nagarjuna farm vedios. మా పొలంలో కూరగాయల కోసం ఫస్ట్ కాకరకాయలు కోస్తున్నాను. పడి మొలిచిన కాకరకాయలు అక్కడక్కడ ఉంటే అవి కోస్తున్నాను. తర్వాత దొండకాయలు నలభై సెంట్లు ఉన్నాయి కదా, అవి అక్కడ అక్కడ ఎక్కడైనా చెట్టుకి నాలుగైదు కాయలు ఉంటే కోస్తున్నాను. గడ్డి మొత్తం పీకడం వల్ల ఇప్పుడిప్పుడే మళ్ళీ ఎగురు పెట్టి పూత పింద స్టార్ట్ అవుతుంది. ఏడన్నా ఒక్క కాయ మాత్రం హార్వెస్ట్కి రెడీ అయినాయి, అవన్నీ కోస్తున్నాను. కాయ కూడా ఎండల వల్ల కొద్దిగా సైజు తగ్గింది. కాయ కూడా ఎక్కడైనా ఒకటర కాయ మాత్రమే ఉన్నాయి దొండకాయలు. నేల దొండ కలుపు సమస్య వల్ల సగం కాపు తగ్గిపోతుంది దొండ. దొండకాయలు మొత్తం కోయడానికి కుదరలేదు, సగం మాత్రం కోసాను. సగంలో ముప్పై కిలోల దాకా అయితే ఈ మూట ఎంతవరకు కోసింది, కోయడానికి కుదరలేదు అన్నీ కోయడానికి. ముప్పై కిలోల దాకా అయితే. తర్వాత పడి మొలిచిన సొర చెట్టు ఉంటే ఒక కాయ ఉంటే అది కూడా కోస్తున్నాను. కాయ కూడా పెద్ద సైజు కాయ. తర్వాత బీరకాయ విత్తనాలు మిగిలి ఉంటే అవి నాటాను. ఒక పది మొక్కలు ఉన్నాయి, అన్నీ హార్వెస్ట్కి రాలేదు కానీ ఎక్కడన్నా ఒక కాయ ఉంటే అవి కోస్తున్నాను. కాయ కూడా పండు అయితే కాయ ఏ కాయ అయినా కానీ. ఇవన్నీ మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ తక్కువగా ఉన్నాయి. అందువల్ల ఏడన్నా ఒక కాయ మాత్రమే హార్వెస్ట్కి రెడీ అయినాయి ఈ మేల్ ఫ్లవర్స్.
గడ్డి పూల గడ్డి పెరిగింది బీరకాయ మొక్కల కాడ, తీసేయాలి అది కూడా. సాయంత్రం పూట అవడం వల్ల మేల్ ఫ్లవర్స్ బాగా విచ్చుకున్నాయి అన్నీ. ఇది ఫీమేల్ ఫ్లవరు. పిందెలు చూడండి ఎలాగున్నాయో. కొన్ని ఏమో ఎండిపోతున్నాయి ఎండకి. రెండు మూడు కాయలు మాత్రమే హార్వెస్ట్కి రెడీ అయినాయి. మూడు మిగతా అన్ని చిన్న చిన్న కాయలే. ఇవన్నీ చిన్న పిందెలు ఒక వారంలో హార్వెస్ట్కి వస్తాయి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ కాయ హార్వెస్ట్కి రెడీ అయింది, కోద్దాం. మొత్తం ఇవాళ బీరకాయలు, కాకరకాయలు, సొరకాయ, దొండకాయ కోసాం. కాకరకాయ ఒక కేజీ దాకా ఉంటాయి, బీరకాయలు ఒక పావు కిలో కానీ అర కేజీ ఉంటాయి. Thank you for watching.